నర్సంపేట పట్టణంలో నవోదయ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ఒకటి నిర్వహిస్తున్నారు దానికి పిండి స్వప్న అనే వారు దానికి ఓనర్షిప్ ఉంది సో పిండి స్వప్న పదహారో తారీఖు నాడు పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది వారి ఏజెన్సీ పేరు చెప్పి పొరళ్ల శివ ధరావా శరత్చంద్ర కాజమో వీరి ముగ్గురు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అవుట్ సోర్సింగ్ ద్వారా మేము జాబ్లు పెట్టిస్తామని చెప్పని దాదాపు పదిహేడు మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర పదివేలు చొప్పున వసూలు చేసినారని అదే క్రమంలో తేదీ పదహారో రోజు కూడా పదహారు ఎనిమిది ఇరవై నాలుగు రోజు కూడా కుమారస్వామి దగ్గర పదివేలు కూడా అదే రోజు వాళ్ళు తీసుకొని పారిపోయినారని ఈ సమాచారాన్ని పోలీస్ స్టేషన్లో పిండి స్వప్న దరఖాస్తు ఇవ్వగా ఎస్హెచ్ఓ నర్సంపేట రమణమూర్తి గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తుంది ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు వారు గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన ప్రాంతంలో ఒక కారులో వాళ్ళు అనుమానాస్థలంలో వ్యక్తులు చెక్ చేస్తుంటే దొరకగా వారిని చెక్ చేసి వాళ్ళ దగ్గర ఏడు లక్షల ముప్పై ఐదు వేలు మరియు మూడు మొబైల్ ఫోన్లు ఒక టాటా విస్టా కారు సీజ్ చేయడం వారు దీనికి సంబంధించిన సమాచారాన్ని దానికి సంబంధించిన వారు చేసిన నేరాన్ని ఒప్పుకొని వారి దగ్గర ఉన్నటువంటి ఒక్కరి దగ్గర వాళ్ళు ఆ ఏడు లక్షల ముప్పై పంచుకున్నటువంటి డబ్బుల్ని ముగ్గురు దగ్గర వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది చేసి పంచనామా చేసి వాళ్ళను కోర్టు ముందు ఈరోజు అభివృద్ధి చేయడం జరుగుతుంది ప్రజలకు తెలియజే వినగా ఎవరు కూడా ఇలాంటి మోసాలు చేసి ఉద్యోగాలు ఇప్పిస్తామన్నటువంటి యువత కానీ లేకపోతే మిగతా ప్రజలు కానీ నమ్మవద్దని సో ఏదన్నా ఉంటే వాళ్ళు సమాచారం కన్సర్న్ ఎవరైతే సంబంధించిన ఏజెన్సీ ఉంటుందో ఏజెన్సీకి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన బాధ్యులు ఓనర్లు ఎవరు ఉంటారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాటి సమాచారం క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతనే వారు ఎటువంటి దాంట్లో వాళ్ళు మనీ కానీ ఏదన్నా రూపే ఫీజు రూపైనా కానీ లేకపోతే వాళ్ళ ప్రొసీజర్ ఫార్మాలిటీ ప్రకారం ఏదైనా ఉంటే కానీ ఆ డబ్బులు చెల్లించి వాళ్ళు సరైన తీసుకొని వాళ్ళ వాళ్ళు వెళ్ళాలని కోరుతున్నారు